హాయ్ అండి, welcome to Deep Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి అక్షయ తృతీయ స్పెషల్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాం అండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. లక్ష్మీ కుబేర, లలిత idols, Lakshmi idols, Ashtalakshmi idols, దశావతార కలశాలు అన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి అక్షయ తృతీయ వస్తుంది కదండి. లక్ష్మీ కుబేర ఐడల్స్ అయితే చాలా మంది అడిగారు. ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. చూడండి, మనకి లక్ష్మీ కుబేర అండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా ఉంది. మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 1050 రూపీస్ అండి. ఈ ఐడల్ హైట్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా 5 ఇంచెస్ అండి. 5.2 ఆ విధంగా అయితే వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే 3 ఇంచెస్ అండి. ఓన్లీ 1050 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజులోనే అష్టలక్ష్మి ఐడల్స్ అండి. ఐడల్స్ అయితే చాలా మంది అడిగారు. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి స్మాల్ సైజ్ అయినా సరే చాలా బాగా వస్తాయి ఫినిషింగ్. మనకి ఈ విధంగా చూడండి, గజలక్ష్మి అమ్మవారండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా ఉన్నారు. మనకి ఈ సెట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 2600 పడుతుందండి. చూడండి, ప్రతి ఐడల్ కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 2 ఇంచెస్ పైన అండి, 2.5 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి 2600 పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. లలిత అమ్మవారి ఐడల్స్ అండి. ఈ ఐడల్స్ అయితే చాలా మంది అడిగారు. ఇప్పుడైతే మళ్ళీ స్టాక్ వచ్చాయండి. మనకి రెండు ఒకే ప్యాటర్న్ అండి. కాకపోతే దీనికి వచ్చేసరికి బ్యాక్ సైడ్ ఈ విధంగా ఆర్చ్ వస్తుందండి, మకర తోరణం ఈ ఐడల్కి. ఈ ఐడల్ చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. ఎంత చక్కగా ఉన్నారో, చాలా చక్కగా ఉన్నారండి. ఒక చేతిలో చెరుకుగడ, ఒక చేతిలో పుష్పంతో ఉన్నారండి అమ్మవారు. వెరీ బ్యూటిఫుల్ అండి, ఫైన్ క్వాలిటీ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి 900 అండి. స్టార్టింగ్ ఈ సైజ్ వచ్చేసరికి మనకి 4 ఇంచెస్ వస్తుందండి. ఓన్లీ 900 అండి. అదేవిధంగా మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి మకర తోరణంతో సహా 5 ఇంచెస్ వస్తుందండి. ఐడల్ వచ్చేసరికి ఇది కూడా మనకి 4 ఇంచే వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మనకి ఈ ఐడల్ వచ్చేసరికి 1150 అండి. ఈ ఐడల్ వచ్చేసరికి 900 అండి. నెక్స్ట్ ఈ చౌకీలు కూడా 2 సైజెస్ ఉన్నాయి చూడండి. వెరీ బ్యూటిఫుల్ అండి, ఎంత చక్కగా ఉన్నాయో. కమలాలు వచ్చేసి మిడిల్లో కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చి చాలా బాగుంది. మనకి ఈ స్మాల్ సైజ్ చౌకీ వచ్చేసరికి 500 అండి. ఇంచెస్ వచ్చేసరికి ఈ చౌకీ 3 ఇంచెస్ పైన వస్తుందండి మనకి, 3 ఇంచెస్ అండి. ఈ బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి 3.5 ఇంచెస్ వస్తుందండి. బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి మనకి 600 పడుతుందండి. చూడండి, ఈ విధంగా 2 సైజెస్ ఉన్నాయి. ఈ రెండు ఐడల్ పెట్టడానికి కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నాయండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి అదే విధంగా బాలాజీ ఐడల్స్ అండి. బాలాజీ ఐడల్స్ కూడా చాలా మంది అడిగారు. స్మాల్ సైజ్లోని మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తాయండి. చూడండి, స్వామివారు ఎంత క్యూట్గా ఉన్నారో. వెరీ బ్యూటిఫుల్ ఫినిషింగ్ అండి. మనకి ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ అండి. 5 ఇంచెస్ అయితే వస్తుంది ఈ ఐడల్లో. 4.8 ఆ విధంగా అయితే వస్తుందండి. ఓన్లీ 650 అండి. ఈ బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి హైటు ఇంచుమించుగా 6.5, 6 ఇంచెస్ పైన వస్తుందండి. 6.2 ఆ విధంగా అయితే వస్తుంది. బిగ్ సైజ్ వచ్చేసరికి ప్రైస్ 1050 అండి. హెవీ వెయిట్లో అయితే వచ్చిందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా చక్కగా ఉన్నాయి. ఈ చౌకీలు కూడా మనకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయండి ఈ ఐడల్స్కి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కమల్ స్టాండ్ అండి. చూడండి, మనకి ఈ విధంగా లోటస్ డిజైన్ వచ్చి వెరీ బ్యూటిఫుల్ స్టాండ్ అండి. ఇవైతే చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయి స్మాల్ సైజ్లోని. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి హైటు 3 ఇంచెస్ పైన వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి 7 ఇంచెస్ వరకు వస్తుందండి. 7.2 ఆ విధంగా అయితే వస్తుంది. ఈ స్టాండ్లో కూడా అభిషేకాలు అది చేసుకున్నప్పుడు ఐడల్స్ అది పెట్టుకోవడానికి కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. చూడండి, నేను లలిత అమ్మవారి ఐడల్ అయితే పెట్టాను. అదేవిధంగా మనం లక్ష్మీ కుబేరా కానీ అకేషన్ బట్టి పెట్టుకోవచ్చండి. అభిషేకాలు చేసుకోవడానికి కానీ ఫ్లవర్ డెకరేషన్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది స్టాండ్ వచ్చేసరికి. స్టాండ్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 850 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కమల్ దియా అండి. చూడండి, ఇందులో కూడా మనం చిన్న చిన్న ఐడల్స్, లక్ష్మీ ఐడల్స్ అది కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈ విధంగా లోటస్ టైప్లో వస్తుంది. చూడండి, లలితాదేవి స్మాల్ సైజ్ ఐడల్ పెట్టి చూపిస్తున్నాను. చాలా చక్కగా ఉందండి కమల్ దియ్య. మనం అఖండ దీపం కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. మిడిల్లో విధంగా విక్ వస్తుందండి. చాలా బాగుంది. ఆయిల్ కూడా మనకి ఒక 50 ml oil వరకు పట్టొచ్చండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ విధంగా అయితే వస్తుంది. ప్రైస్ కూడా ఓన్లీ 550 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి 3Dలోనే గణేష్, లక్ష్మి, సరస్వతి ఐడల్స్ అండి. 3 కూడా మనకి సేమ్ ఫినిషింగ్లో సెట్ వైజ్ వచ్చాయి చూడండి. మనకి ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి 1050 రూపీస్ పడుతుందండి. ఈ ఐడల్స్ మనకి హైట్ వచ్చేసరికి ఓన్లీ 2 ఇంచెస్లో వస్తున్నాయండి. మనకి 3Dలో సిల్వర్ ఫినిషింగ్లో వచ్చాయండి. మనకి గోల్డ్ ఫినిషింగ్, సిల్వర్ ఫినిషింగ్ కూడా ఉంటాయి. ఇవి సిల్వర్ ఫినిషింగ్లో వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి, మనకి లక్ష్మీ అమ్మవారు కూడా ఎంత చక్కగా ఉన్నారో, చాలా బాగున్నాయి. ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి 1050 రూపీస్ అండి. మనకి ఈ ఐడల్స్కి సరిపడగా ఎలిఫెంట్స్ కూడా వచ్చాయండి స్మాల్ సైజ్లోని. ఈ ఎలిఫెంట్స్ వచ్చేసరికి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 650 అండి. వెరీ క్యూట్ అండి ఎలిఫెంట్స్ కూడాని. మనకి ఎలిఫెంట్స్ హైట్ వచ్చేసరికి ఓన్లీ 1 ఇంచెస్లో వస్తాయండి.
1.2 ఆ విధంగా అయితే వస్తున్నాయి. లెంత్ కూడా 1.5 ఇంచెస్ వస్తాయండి. గణేష్ లక్ష్మీ సరస్వతి అండి. ఐడల్స్ కూడా చూడండి, ఓన్లీ 2 ఇంచెస్ అండి. ఇవి కూడా మనకి only 2 inches and same price అండి. ఈ సెట్ కూడా మనకి 1050 రూపీస్ పడుతుందండి. వెరీ క్యూట్ అండి, చాలా చక్కగా ఉన్నాయి. ప్రతిదీ కూడా కార్వింగ్ వచ్చేసరికి మనకి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి కూడా 1050 అండి. అదేవిధంగా మనకి ఇందులోనే స్మాల్ సైజులో బాలాజీ ఐడల్ వచ్చింది చూడండి. ఓన్లీ 200 అండి. ఐడల్ వచ్చేసరికి వెరీ క్యూట్ అండి, ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనకి ఓన్లీ 2 ఇంచెస్లో వస్తుంది. స్మాల్ సైజ్ అండి, వెరీ స్మాల్ సైజ్ అండి. నేను హ్యాండ్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఓన్లీ 200 పడుతుందండి ఐడల్లో. 2 ఇంచు లోపలనే వస్తుందండి మనకి, 1.8 ఆ విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చౌకీస్ అండి. ఈ చౌకీ స్టాండ్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడైతే ఈ 2 సైజెస్ రెడీగా ఉన్నాయండి. ఇది వెరీ బిగ్ సైజ్ అండి, ఇది కొంచెం మీడియం సైజు. మనకి ఇవి ఇంచెస్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ పైన అండి, ఇంచుమించుగా 4 వరకు వస్తున్నాయి. 3.8 ఆ విధంగా వస్తుందండి. హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ పైన ఉంది. ప్రైస్ వచ్చేసరికి 350 అండి. ఇది బిగ్ సైజ్ అండి. గణేష్ లక్ష్మి సరస్వతి ఐడల్స్ పెట్టాం కదా, 3 ఐడల్స్ కూడా పట్టాయి మనకి. బిగ్ సైజ్ ఇంచుమించుగా 5 ఇంచ్ వరకు వస్తుందండి. హైట్ కూడా మనకి ఇంచుమించుగా 2.7 ఆ విధంగా వస్తుంది. బిగ్ సైజ్ వచ్చేసరికి 450 అండి. నెక్స్ట్ అదే విధంగా మనకి ఇంకొక మోడల్ కూడా చౌకీస్ ఉన్నాయండి. చౌకీస్ అయితే చాలా మంది అడుగుతున్నారు. ఇవి కూడా మనకి ఐడల్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇది బిగ్ సైజ్ 5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 350. ఇది 4 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 250 అండి. నెక్స్ట్ వచ్చేసరికి దశావతారాలు కలసం అండి. బిగ్ సైజు అయితే చాలామంది అడిగారు. మనకి 2 లీటర్స్ కెపాసిటీ వస్తుందండి. వాటర్ కెపాసిటీ వచ్చేసరికి చూడండి మనకి కృష్ణావతారం ప్రతిదీ కూడా చాలా క్లియర్గా వస్తాయండి. చూడండి మనకి వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ కూడా 3600 పడుతుందండి దశావతార కలసం. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 7 ఇంచెస్ అండి. 7.2 ఆ విధంగా అయితే వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే మనకి కలసం 5 ఇంచెస్ వస్తుందండి. బిగ్ సైజ్ అండి, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి అవతారాలు అన్నీ కూడా చాలా చక్కగా వస్తాయి చూడండి. వామన అవతారం అన్నీ కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. రామ అవతారం. ప్రైస్ వచ్చేసరికి 3600 అండి. నెక్స్ట్ ఇందులోనే మనకి ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చిందండి న్యూగాని, అది కూడా చూపిస్తాను. ఇంకా బిగ్ సైజ్ అండి. చూడండి ఈ విధంగా అయితే వస్తుందండి మనకి, చాలా బాగుంది.
శంకు చక్రం అండ్ గోవిందనామం వస్తుందండి. ఇది కూడా మనకి 3Dలోనే వచ్చిందండి. చూడండి, శంకు చక్రం గోవిందనామం మనకి బిందె మోడల్లో వచ్చిందండి. ఈ సైడ్ వచ్చేసరికి ఎలిఫెంట్స్ కూడా వస్తున్నాయి మనకి ఈ విధంగానే. చాలా చక్కగా ఉంది. ఇదంతా కూడా మనకి డిజైన్ కూడా చూడండి, వర్క్ ఎంత బాగా వచ్చిందో. మనకి ఇంచుమించుగా 3.5-4 లీటర్ వాటర్ అయితే పడుతుందండి. ఇందులో వచ్చేసరికి వెడల్పుగా వచ్చింది మనకి. హైట్ వచ్చేసరికి మనకి 8 ఇంచెస్ వచ్చిందండి. హైట్ వచ్చేసరికి మనకి ఈ లెంత్ చూసుకుంటే ఈ లెంత్ కూడా మనకి 5.5 ఇంచెస్ వచ్చిందండి. ఇంచుమించుగా 6 ఇంచ్ వరకు వచ్చింది. ప్రైస్ కూడా మనకి ఓన్లీ 4200 పడుతుందండి. మనకి నెక్స్ట్ డిజైన్లో చాలా బాగా వచ్చింది 3Dలోనే. చూడండి, శంకు చక్ర గోవిందనామం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దియాస్ కలెక్షన్ అండి. చూడండి, ఇవైతే మనకి నక్షి డిజైన్లో స్పెషల్ దియాస్ అండి. ఈ ప్యాటర్న్స్ అయితే చాలామంది అడుగుతున్నారు. మనం గృహప్రవేశాలకు అది కూడా పూజలు అది చేసుకున్నప్పుడు, వ్రతాలు చేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి 12 ఇంచెస్లో వచ్చాయండి. పై వరకు చూసుకుంటే మనం పికాక్ వరకు 12 ఇంచెస్ వస్తున్నాయండి. ఈ diyas very beautiful and very strong అండి. చాలా చక్కగా ఉంటాయి. ఇందులో అయితే బిగ్ సైజ్లో మనం చాలా ప్యాటర్న్స్ చూపిస్తున్నాము. చూడండి, మనకి నక్షి డిజైన్ ఈ విధంగా వస్తుంది. చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి 2900 పడుతున్నాయండి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ దియాస్ అండి. యాంటిక్లో వచ్చాయి. మనకి ఫ్రీ మెయింటెనెన్స్లో వస్తాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. హెవీ వెయిట్ కూడా మనకి 1.2 kg వెయిట్లో అయితే వస్తున్నాయి. మనం అమ్మవారి దగ్గర అటు ఇటు పెట్టుకుని దియా కింద యూజ్ చేసుకోవచ్చండి. లేదంటే పసుపు కుంకుమ కూడా వేసుకుని పెట్టుకోవచ్చు. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా మనకి 5 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. ఈ పై వరకు చూసుకుంటే ఈ లెంత్ కూడా మనకి 5 ఇంచ్ వస్తుంది. ఈ దియాస్ పేర్ కాస్ట్ వచ్చేసరికి 1650 రూపీస్ పడుతున్నాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్లవర్ వైజ్ వేసుకునే పార్ట్స్ అండి. చిన్న చిన్న ఫ్లవర్ వైజ్లు అది పెట్టుకుంటాం కదా, చూడండి స్మాల్ సైజు. మనం అగరబత్తులు ఎక్కువ యూజ్ చేసుకున్నప్పుడు అగరబత్తి స్టాండ్స్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 450 అండి స్మాల్ సైజ్ వచ్చేసరికి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయి. 450 అండి. ఇవి కొంచెం బిగ్ సైజ్ అండి. ఇవి వచ్చేసరికి మనకి 570 రూపీస్ అండి big size. Big size height వచ్చేసరికి మనకి 4 ఇంచెస్లో వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కుంకుమ బర్రెలు అండి. చూడండి, మనకి బ్రాస్లో స్ట్రీట్ కటింగ్లో వస్తున్నాయండి ఇవి. ఈ విధంగా అయితే వస్తుందండి మనకి. పైన వచ్చేసరికి ఈ విధంగా అయితే వస్తుంది కుంకుమ భరణ. ఇవి ఎవరికైనా మనం రిటర్న్ గిఫ్ట్స్ అది ఇచ్చుకోవడానికి చాలా బాగుంటాయండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 90 రూపీస్ పడుతుందండి.
నెక్స్ట్ వచ్చేసరికి వాటర్ గ్లాసులు అండి. సమ్మర్ వస్తుంది కదా, మనకి జ్యూసులకి అది కూడా బాగా యూజ్ అవుతాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. న్యూ మోడల్ అయితే వచ్చాయండి. ప్లెయిన్లో మనకి ఈ విధంగా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి 350 రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ ఉన్నాయండి, చాలా చక్కగా ఉన్నాయి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి 4.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. లెంత్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి. మనకి 200 నుంచి 250 ml water అయితే పడుతుందండి.